సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం ఆదివారం నాలుగవ సంవత్సరం నూట అరవై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లయన్ నేతి శ్రీనివాస్, లయన్ భాస్కర్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ సభ్యుల సౌజన్యంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖాన వద్ద రోగులకు వారి బంధువులకు అల్పాహారం అందజేయటం జరుగుతుందని, ఈరోజు యువ నాయకుడు కాసమైన సందీప్ జన్మదినం సందర్భంగా ఉచిత అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేయటం జరిగిందని, కాసమైన సందీప్ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ దొంతుల సత్యనారాయణ, రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదిన వేడుకల్ని మన లయన్స్ క్లబ్ ఆ, మెంబర్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేయడం, అది మన ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఆ, ఇక్కడ పేషెంట్స్కి ప్రతినిత్యం వాళ్ళు ఏదో ఒక రకమైన సేవలు చేస్తున్నారు. వాళ్ళ సేవలు అమోఘం అసలు. ఆ, రెగ్యులర్గా చూస్తుంటాను. ఈరోజు నా జన్మదిన వేడుకలు ఉన్నాయి కదా అని చెప్పి నన్ను ఆహ్వానించి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేషెంట్లకు ప- పండ్లు, బ్రెడ్, టిఫిన్, అల్పాహారం అందిస్తాము రండి అంటే నేను తప్పకుండా వస్తానని చెప్పి రావడం జరిగింది. నా బర్త్డే విషెస్ ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ చేయడం చాలా సంతోషం. లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ నేను తప్పకుండా ఎప్పటి రుణపడి ఉంటాను. అండ్ వాళ్ళకు వాళ్ళ సేవలు ఇలాగే కొనసాగించాలని, భవిష్యత్తులో వారితో కూడా నేను కలిసి ఎలాంటి పనులైనా చేయడానికి ముందుకెళ్తాను. ధన్యవాదాలు.
సమాజ సేవలో ముందుండేటువంటి మన సందీప్ పుట్టినరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. ఎందుకంటే సందీప్ అతి తక్కువ కాలంలోనే సమాజానికి ఉపయోగపడే చాలా మంచి విషయాలు ఆ, తె- తెలుసుకుంటూ అటు వృత్తిపరంగా కూడా వైద్యపరంగా కూడా చాలామందికి ఆ, సహాయం చేస్తూ ఉన్నటువంటి సందీప్కి ఈ మా లయన్స్ క్లబ్ తరఫున, అందరి తరఫున పేరు పేరున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని చేసినటువంటి మన ఆ, జెడ్సీ సీనన్న గారు, మా ప్రెస్ మిత్రులు శేఖరన్న, ప్రభాకర్ బాబు అందరు కూడా ఆ, ఇంత అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఒక పూర్ పర్సన్స్కి మధ్యలో ఆ, పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ, thank you very much.